హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ అండ్ మీ ఎనర్జీస్ చెక్ చేద్దాము. ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్, మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాము. నెక్స్ట్ మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాము. ఈ రీడింగ్ అందరికీ వర్తిస్తుంది, ఓకేనా? ఫీమేల్, మేల్ అందరికీ వర్తిస్తుంది, ఓకేనా? సో మీ పర్సన్ మీరు 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది? సో ఫస్ట్ కార్డే 10 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. అంటే చాలా బాధపడుతున్నారండి మీరు. మీ రిలేషన్లో మీరు చాలా బాధనైతే అనుభవిస్తున్నారు, కుమిలిపోతున్నారు, ఏడుస్తున్నారు, డిప్రెషన్లోకి వెళ్తున్నారు, చాలా సాడ్గా ఉన్నారు, ఎవరికి చెప్పుకోలేని బాధ గుండెల్లో మోస్తున్నారు. ఇక్కడ కొంతమంది బాధ హై లెవెల్లో ఉంది, కొంతమంది బాధ పడుతున్నారు, కొంతమంది బాధ మాత్రం హై లెవెల్లో ఉందన్నమాట. అంటే అంత ఎక్కువగా బాధపడుతున్నారు, బాగా డిప్రెషన్లోకి వెళ్తున్నారు, చాలా బాధను మోస్తూ ఉన్నారు, ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు, ఎప్పుడు బాగుపడుతుందా, ఎప్పుడు మళ్ళీ కలుస్తామా అనేది ఆలోచిస్తూ ఉన్నారు. చాలా భారాన్ని అయితే మీరు మోస్తున్నారండి. రిలేషన్ కానీ, అంటే మీ ఫ్యామిలీ సమస్యలు కానీ, ఏవో సమస్యలు ఉన్నా చాలా మీకు బర్డెన్గా అనిపిస్తున్నాయి అన్నమాట. అన్నీ చాలా బర్డెన్గా అనిపిస్తుంది. అందులో ఈ రిలేషన్ చాలా బర్డెన్గా ఉంది మీకు. ఎలా చేయాలో, ఎలా ముందుకెళ్ళాలో అర్థం కావట్లేదండి. ఒక పెద్ద బాధనైతే మీరు మోసుకొని తిరుగుతున్నారనమాట. సో బాధనైతే మోస్తున్నారు. సో మీకు మీ పర్సన్కి ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో అవన్నీ సరి చేసుకుని మళ్ళీ మీ రిలేషన్లో ముందుకెళ్ళడానికి మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే వాళ్ళది చాలా స్లో ఎనర్జీ అనమాట. మీ వైపు వాళ్ళు ఏంటంటే కొద్దిగా ఇప్పుడు మీ రిలేషన్ స్టక్ అయిపోయింది. మీ పర్సన్ కూడా చాలా స్లో ఎనర్జీ అనమాట. ఏది తీసుకున్నా సరే, ఏది చేసినా, ఏదైనా యాక్షన్ చాలా స్లోగా ఉంటుంది, చాలా స్లో ఎనర్జీ. సో ఇక్కడ మీ పర్సన్కి మేబీ మీరు మనీ కూడా హెల్ప్ అనేది చేసి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ మీద మీకున్న ప్రేమ ఎప్పటికీ చేంజ్ అవ్వదండి. ఎప్పుడైతే మీ పర్సన్ స్టార్టింగ్లో మీకు కలిసినప్పుడు ఎలాంటి ప్రేమ అయితే ఉందో ఇప్పుడు అలాంటి ప్రేమే ఉంది మీ పర్సన్ మీద మీకు చేంజ్ కాని ప్రేమ. ఇక్కడ కొంతమంది రిలేటివ్స్ కనిపిస్తున్నారు, ఇక్కడ కొంతమంది మ్యారేజ్ వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు, ఓకేనా. ఇక్కడ మీ మధ్య ఫ్యామిలీ కనిపిస్తూ ఉంది, ఇక్కడ మనీ కనిపిస్తూ ఉంది, చూసుకోండి. ఇక్కడ ఏంటంటే మీరు మీ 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 పర్సన్ నుంచి మీరు ఇప్పుడు దూరం అయ్యారు, సపరేట్ అయ్యారు. ఈ సపరేషన్ మీకు చాలా కష్టంగా ఉంది. ఈ సపరేషన్ని మీరు తట్టుకోలేకపోతున్నారు, చాలా బాధనిస్తుంది సపరేషన్ మీకు. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఒంటరితనాన్ని భరిస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు ఏంటంటే చాలా స్ట్రాంగ్ అవుతున్నారండి. మీ పర్సన్కి ఒక రిస్ట్రిక్షన్స్ అనేది పెడుతున్నారనమాట. అంటే ఇలా ఉంటేనే రిలేషన్లో ఉండు, లేకపోతే నాకు వద్దు, మీరు కరెక్ట్గా ఉండాలి, మిస్టేక్ చేయకూడదు. సో ఇలాంటివన్నీ మీరు ఒక ఏమంటారు, మీరు కూడా ఒక స్ట్రాంగ్ అయ్యారు, స్ట్రాంగ్గా ఉంటున్నారు. ఇంతకుముందు ఏంటంటే తగ్గి ఉండడము, వాళ్ళు ఏ చెప్పినా సరే అనడము, సో అలా చేశారు. కానీ ఇక మీదట ఏంటంటే మీ ప్రియారిటీ మీకు కావాలి అనేది మీరు చూస్తూ ఉన్నారు. మీకు ఇచ్చే ప్లేస్లో ఏ మాత్రమూ దానికి తగ్గకూడదు, మీకు ఇచ్చే ప్లేస్ మీకు ఉండాలనేది మీరు అనుకుంటా ఉన్నారు. ఇంకోటి ఒక లేడీ కూడా కనపడతా ఉన్నారు మీకు మీ పర్సన్కి మధ్యలో ఒక లేడీ అయితే ఉన్నారు. ఆ లేడీ వల్ల మీకు సపరేషన్ అనేది వచ్చింది. సో ఇక్కడ మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారండి, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని, మళ్ళీ మీరు మీ పర్సన్ హ్యాపీగా ఉండాలని అయితే మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మీరు ప్రపోజ్ చేయడానికి రెడీగా ఉన్నారు. మీ పర్సన్ ఒక టాక్సిక్, ఆ పర్సన్ టాక్సిక్ బిహేవియర్తో మిమ్మల్ని చాలా బాధ పెట్టాడండి, చాలా బాధ పెట్టాడు. వాళ్ళ యొక్క చాలా బాధ పెట్టారు ఆ పర్సన్. ఏంటంటే ఈగోతో, యాటిట్యూడ్తో, వాళ్ళ బిహేవియర్తో మిమ్మల్ని ఏంటంటే అర్థం చేసుకోలేదు, మిమ్మల్ని చాలా బాధ అయితే పెట్టారు వీళ్ళు. ఒక రైట్ టైం కోసం చూస్తున్నారండి, పరిస్థితులు మారకపోతాయా అనేది చూస్తూ ఉన్నారు. తిరిగి మళ్ళీ మీ పర్సన్నే మీ లైఫ్లోకి రావాలి, మీ పర్సన్ లైఫ్లోకి మీరు వెళ్ళాలని అయితే చూస్తూ ఉన్నారు. ఓకేనా? ఇక్కడ మీరు మీ పర్సన్కి గిఫ్ట్స్ ఇచ్చి ఉండొచ్చు, మీరు మీ పర్సన్ మీకు ఇచ్చి ఉండొచ్చు. సో ఏవైతే ఉన్నాయో ఆ గిఫ్ట్స్ని చూసుకుంటా కానీ, మీ పర్సన్ యొక్క ఫొటోస్ చూసుకుంటా, ఇమేజెస్, చార్ట్స్, ఏదైనా సాంగ్స్ విన్నప్పుడు మీ పర్సన్ ఊహించుకోవటము. సో అలా 24/7 ఇక్కడ మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు మీరు. మీరు ఇప్పుడే కాదు, మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినప్పటి నుంచి కూడా మీ పర్సన్ని మీరు ఒక అమ్మలా ప్రేమించారు, అబ్బాయిలు అయితే ఒక తండ్రిలా ప్రేమించారు. అంటే అంత ప్రేమగా మీరు మీ పర్సన్ని ప్రేమించారనమాట. అంత ప్రేమ చూపించారు మీ పర్సన్. మీ పర్సన్ అంటే మీకు అంత లవ్ అనమాట. చాలా కేర్ చూపించారు, చాలా ప్రేమ చూపించారు. ఇప్పుడు కూడా మీ పర్సనే మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారండి. మీరు మీ పర్సన్కి చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారు. మీ పర్సన్ లేకపోతే మీరు ఏడవడము, బాధపడడము, అంటే మీ పర్సన్ గురించి మీరు 24/7 ఆలోచించడము, ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు, ఎక్కువగా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఏ న్యూ పర్సన్స్ కోరుకోవట్లేదు, మీ పర్సనే మీ లైఫ్లోకి వస్తే బాగుండు అని కోరుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. అన్మ్యారీడ్ అయితే మీ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, లేదా మ్యారీడ్ వాళ్ళైతే మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఏది ఏమైనా మీ పర్సన్తో లైఫ్ లాంగ్ కలిసి ఉండాలనుకుంటున్నారు. ఓకేనా? ఇక్కడ మ్యారేజ్ కాని వాళ్ళైతే ఇక్కడ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు మీ పర్సన్ని. ఇక్కడ కొంతమంది ఏంటంటే ఏ రిలేషన్లో ఉన్నా సరే మీ పర్సన్ గురించి మీరు రెమెడీ తీసుకోవడము, టారో రీడింగ్స్ తీసుకోవడము, ఆస్ట్రాలజీ ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ గురించి వేరే వాళ్ళని అప్రోచ్ అవ్వడము, మీ పర్సన్తో మాట్లాడించడము అలాంటివి కూడా చేస్తూ ఉన్నారు. దేవునికి ఫాస్టింగ్ ఉండడాలు, దేవునికి ప్రేయర్ చేసుకోవడాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు మీ పర్సన్ కోసం మీరు. ఇక్కడ ఒక థర్డ్ పర్సన్ ఉన్నారు. థర్డ్ పర్సన్ వల్ల మీకు మీ పర్సన్కి మధ్య సెపరేషన్ అనేది వచ్చింది. మీరు మీ పర్సన్ విడిపోయారు ఒక థర్డ్ పర్సన్ వల్ల. సో ఆ థర్డ్ పర్సన్ ఏంటంటే ఎమోషనల్గా మీ పర్సన్ని బ్లాక్మెయిల్ చేసి మీ పర్సన్ని కట్టేశారనమాట. ఒక థర్డ్ పర్సన్ వల్ల మీ పర్సన్ ఏంటంటే మీకు మీ పర్సన్కి మధ్య సెపరేషన్ అనేది వచ్చింది.
ఓకేనా? సో మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. మీరైతే చాలా బాధపడుతున్నారు. ఎంత బాధలో ఉన్నా సరే ఇంకా మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని అయితే మీకుంది. ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉంటున్నారు. కొంతమంది ఇంకా మీ పర్సన్ చేజ్ చేస్తూ ఉండొచ్చు, కొంతమంది సైలెంట్గా కూడా ఉండి ఉండొచ్చు. సో ఇంకా నో బిగినింగ్ కోసం చూస్తూ ఉన్నారు. ఓకే, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఎలా ఉంది? సో మీ పర్సన్ ఇది ఆలోచిస్తున్నారు ఏంటంటే, మిమ్మల్ని ఒక థర్డ్ పర్సన్ విషయంలో మిమ్మల్ని బాధ పెట్టారు కదా, వాళ్ళ ఫ్యామిలీ కానీ వాళ్ళ మదర్ కానీ వాళ్ళ అదర్ థర్డ్ పర్సన్ ఎవరైనా సరే, రొమాంటిక్ థర్డ్ పర్సన్ కానీ ఏ థర్డ్ పర్సన్ అయినా సరే, ఒక థర్డ్ పర్సన్ వల్ల వాళ్ళకి సపోర్ట్గా ఉండి మిమ్మల్ని ఇగ్నోర్ చేసి, మిమ్మల్ని అవాయిడ్ చేసి, మిమ్మల్ని మాటలని మిమ్మల్ని మోసం చేశారనమాట. ఇక్కడ మిమ్మల్ని చీట్ చేసి మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని నమ్మించి మోసం చేశారు. ఏంటి, వాళ్ళకి సపోర్ట్గా ఉండి మిమ్మల్ని అవాయిడ్ చేశారు. ఫస్ట్ నుంచి బాగున్న మీతో అంత ప్రేమని మీ దగ్గర నుంచి తీసుకొని, అంత కేర్ని తీసుకొని, ఏదైనా మనీ ఉంటే మనీ కూడా తీసుకొని అంతా చేసి చివరికి ఏంటంటే వాళ్ళకి సపోర్ట్గా నిలబడ్డారు. మీ దగ్గరకు వచ్చారు, మీ చేయి వదిలిపెట్టారు. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని ఎంత మోసం చేశారంటే, ఎంత దెబ్బ కొట్టారంటే, లైఫ్లో ఆ దెబ్బ మీరు ఎవ్వరు కూడా మిమ్మల్ని అంత దెబ్బ అయితే కొట్టలేదు. అంత దెబ్బ మీ పర్సన్ మిమ్మల్ని కొట్టారు, అంత హర్ట్ చేశారు, అంత బాధ పెట్టారండి. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. కొంతమంది మాటలు కూడా అని ఉండొచ్చు. ఈ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేసి ఉంటే అది గుర్తు చేసుకుంటున్నారు. ఈ పర్సన్ మ్యాక్సిమం మనీ మైండెడ్ కూడా. కొంతమంది మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా కొంతమంది మీ దగ్గర నుంచి వాళ్ళు తీసుకొని ఉండొచ్చు. ఇక్కడ మనీ మైండెడ్ పర్సన్ మా మనీ ఎర్న్ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే కొంతమందిది కొన్ని చాలా ఇయర్స్ ఉన్నాయి ఈ రిలేషన్లు, కొంతమందిది మాత్రం రీసెంట్ కనిపిస్తుంది. ఓకేనా, అందరు ఉన్నారు ఇక్కడ. ఏంటంటే వెయిట్ చేస్తున్నారు, మీ పర్సన్ మీకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే చూస్తూ ఉన్నారు. మీరు వాళ్ళ సోల్మేట్ అని వాళ్ళకి తెలుసు, మీతో కనెక్షన్ వాళ్ళకి బాగుందండి. ఎందుకంటే ఎవరు కొత్త వాళ్ళు వచ్చినా ఎవరైనా రావచ్చు, కానీ మీ పర్సన్కి మీ ఏదైతే బాండింగ్ మీతో ఉందో అది వేరు, మీతో ఉన్న బాండింగ్ లెవెల్ వేరు. సో అందుకే ఆ పర్సన్కి ఇంకా మీరే గుర్తొస్తూ ఉన్నారు ఎక్కువ. మీ మధ్య ఏదైనా గొడవలు జరుగుంటే కనుక దాని గురించి ఈ పర్సన్ ఆలోచిస్తున్నారండి. ఏదైనా గొడవ జరిగి ఉండొచ్చు మీకు మీ పర్సన్కి మధ్య. ఆ మధ్యలో ఫ్యామిలీ కూడా కనిపిస్తూ ఉంది, ఫ్యామిలీ కానీ అదర్ పర్సన్స్ కానీ థర్డ్ పర్సన్ కానీ. సో ఏదేమైనా మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు అయితే జరిగాయి. మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, నైట్ నిద్రపోయే ముందు ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు, కొంతమంది ఏడుస్తున్నారు కూడా, కొంతమంది అయితే బాధపడుతున్నారు. సో వాళ్ళు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. వాళ్ళు చేసిన అన్యాయానికి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. మీకు ఎంత అన్యాయం చేశారో వాళ్ళకి తెలుసు. మిమ్మల్ని తప్పించుకొని తిరుగుతున్నారు, మీకు ఆన్సర్ ఇవ్వకుండా తప్పించేసేసుకున్నారు మీ నుంచి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ఇప్పుడు వాళ్ళు ఏమి చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు కదా. సో వాళ్ళు ఏంటంటే హ్యాండ్ ఇచ్చేసి తప్పించేసేసుకున్నారు. మిమ్మల్ని అన్నిట్లో బ్లాక్ పెట్టేయడము, లేకపోతే కాంటాక్ట్లో ఉన్నా కూడా మీకు సరిగా సమాధానం ఇవ్వకపోవడము, మీ నుంచి తప్పించుకొని తిరగడము అన్నీ చేస్తూ ఉన్నారు. బట్ వాళ్ళు ప్రతి మిస్టేక్ వాళ్ళని అడుగుతూనే ఉంది వాళ్ళ మనస్సాక్షిని, ఇలా ఎందుకు చేస్తున్నామని. సో దాని కారణంగా మళ్ళీ వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మళ్ళీ రావాలనుకుంటున్నారు మీ దగ్గరికి. ఎందుకంటే వాళ్ళు చేస్తుంది తప్పు అని వాళ్ళకి తెలుసు, అది తెలిసినా కూడా వాళ్ళు అదే చేస్తున్నారు. వాళ్ళకి తెలుసు వాళ్ళు చేసేది తప్పు అని. వాళ్ళు ఏంటంటే చేసేయన్ని చేశారు, మీకు దూరం అయిపోయారు, ఇక సపరేషన్ అనేది తెచ్చారు. కానీ మళ్ళీ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే చూస్తున్నారు. ఒక టైం కోసం చూస్తారండి, ఒక మంచి టైం కోసం చూస్తారు మీతో అప్రోచ్ అవ్వడానికి. బట్ ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే సైలెంట్గా ఉన్నారన్నమాట. వాళ్ళ మనసులో ఏమి చెప్పట్లా. వాళ్ళకి మీ మీద ప్రేమ ఉందా, ద్వేషం ఉందా, అసలు అవాయిడ్ చేయాలనుకుంటున్నారా, ఇగ్నోర్ చేస్తున్నారా, లేకపోతే రావాలనుకుంటున్నారా, ఇలా ఏమీ చెప్పట్లేదు అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఈగో యాటిట్యూడ్ చాలా ఎక్కువ. సో ఏంటంటే వాళ్ళు మీ కాంటాక్ట్ అవ్వాలని చూస్తున్నారు, మీతో ఉండాలని చూస్తున్నారు. కాకపోతే ఒక రైట్ టైం కోసం చూస్తూ ఉన్నారు. టైం చేంజ్ అయితే బాగుండు, మీ మధ్య ఎవరైనా ఉంటే వాళ్ళని కన్విన్స్ చేయాలనుకోవడం కానీ, పరిస్థితులు మారాలని కానీ అలా అయితే చేస్తున్నారండి. వీళ్ళు ప్రయత్నం అయితే సరిగా చెయ్యరు, కానీ మనసులో ఇలా అయితే బాగుండు, అలా అయితే బాగుండు అని అనుకుంటా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ప్రయత్నం చేయాలి కదా, ఇక్కడ ప్రయత్నం ఉండదు. బట్ టయానికి కాలానికి వదిలేస్తారు. అది మారితే నేను వస్తాను, అది మారితే బాగుండు, అది మారితే బాగుండు అని. వీళ్ళ ప్రయత్నం అయితే జీరో. ఎందుకంటే మీకు మీ పర్సన్ కొద్ది మధ్యలో ఎవరైనా వస్తే వాళ్ళని ఇగ్నోర్ చేయడము, వాళ్ళకి చెప్పడం ఇవన్నీ రావు. ఇదంతా వదిలేసి వాళ్ళు కాలానికి అప్పచెప్తారనమాట. టైం మారితే చూద్దాము అన్నట్టుగా ఉంటారనమాట. ఆ టైం మారితే అంత అనుకూలంగా ఉంటే అప్పుడు మీ లైఫ్లోకి రావడానికి చూస్తూ ఉంటారనమాట వీళ్ళు. సో ప్రజెంట్ అయితే వీళ్ళు సైలెంట్గా ఉన్నారండి, ఏ యాక్షన్ లేదు. యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఓకేనా. యాక్షన్ లేదు అంటే తీసుకుంటారు, బట్ ఏంటంటే కొంచెం లేట్గా తీసుకొని ఉంటారు. ఎందుకంటే వీళ్ళకి మీతో ఉంటే హ్యాపీగా ఉంటుంది, మీరు వాళ్ళకి పర్ఫెక్ట్ అని వీళ్ళకి తెలుసు. మీ మీద ఇష్టం అయితే ఉందండి ఈ పర్సన్కి, మీరు మీ గురించి మాత్రం మంచిగా అనుకుంటారు ఈ పర్సన్. ఎందుకంటే వాళ్ళ బిహేవియర్ చెడయి ఉండొచ్చు, వాళ్ళది మోసం చేసే బిహేవియర్ అయ్యి ఉండొచ్చు, బట్ మీ బిహేవియర్ ఎలాంటిదో పైకి మాటలు ఎన్నన్నా సరే లోపల వాళ్ళ మనస్సాక్షికి మీ బిహేవియర్ ఏంటో తెలుసు, మీరెంత మంచివారో తెలుసు, మీకు ఎంత ద్రోహం చేస్తున్నానా అని వాళ్ళకి తెలుసు, వాళ్ళ మనస్సాక్షికి తెలుసు. వాళ్ళు ఎంత రాక్షసంగా అంటే ఎంతగా నమ్మక ద్రోహం చేసి మిమ్మల్ని ఎలాంటి సిచ్యువేషన్లో వదిలేశారో వాళ్ళకి తెలుసు. సో మీ మంచితనం తెలుసు, మీ కేరింగ్ తెలుసు, మీ ప్రేమ తెలుసు వాళ్ళకి. ఇక్కడ కొంతమంది కోర్టు కేసులు వాళ్ళు, డైవర్సీ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారండి, ఓకేనా. ఎలోన్గా ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్కి షార్ట్ టెంపర్ కూడా, కొంతమందికి కోపం కూడా ఎక్కువ, ఆ కోపం వల్ల ఇలాంటివి చేస్తూ ఉంటారు.
ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలని ఆ పర్సన్కి ఉంది, కానీ కొన్ని లైఫ్ లాంగ్ ఉండాలని ఉంది మీతో. బట్ ఈ పర్సన్ ఏంటంటే ఒక థర్డ్ పర్సన్ వల్ల భయపడి సైలెంట్ అయిపోయారు. ఏదైతే ఒక థర్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళ లైఫ్లో, ఆ పర్సన్కి భయపడి కానీ ఆ పర్సన్ వల్ల కానీ ఈ పర్సన్ ఏంటంటే సైలెంట్గా ఉన్నారు. కొంతమంది మీకు భయపడుతున్నారు, మళ్ళీ మీ దగ్గరికి ఎలా రావాలా, ఎలా మిమ్మల్ని హ్యాండిల్ చేయాలా అని. కొంతమంది ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఎవరైతే థర్డ్ పర్సన్ వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారో వాళ్ళ కంట్రోల్లో ఉండి వీళ్ళు సైలెంట్గా ఉన్నారు, ఏమీ చేయకుండా. వాళ్ళకి భయపడుతున్నారండి. ఇక్కడ third party situation, family situation బాగా కనిపిస్తుంది. ఇది ఎవరికి రిజనేట్ అవుతుందో తెలియదు, కానీ చాలామందికి ఏంటంటే మీ పర్సన్ మ్యారేజ్ చేసుకుంటాను కానీ లైఫ్ లాంగ్ అంటే మ్యారేజ్ అయిన వాళ్ళు లైఫ్ లాంగ్ మీతో ఉంటానని కానీ ఏ రిలేషన్ అయినా సరే మీతో ఉంటానని చెప్పిన వాళ్ళు ఏం చేశారంటే సడన్గా ఒక థర్డ్ పర్సన్ వల్ల వాళ్ళ మాటలు వినేసి మిమ్మల్ని వదిలిపెట్టేశారు. వదిలిపెట్టేసి ఎండ్ చేసేసారండి. ఈ రిలేషన్ ఎండ్ చేసేసారు. ఎండ్ చేసి ఇప్పుడు ఏం చేస్తున్నారు, తీరిగ్గా బాధపడుతున్నారు. మళ్ళీ మీతో కలవాలని వాళ్ళకి అనిపిస్తూ ఉంది. ఇప్పుడు పరిస్థితి బాగుంటే బాగుండు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చూస్తున్నారు. మొత్తానిగా ఏంటి అంటే వాళ్ళు అయితే ధైర్యం అయితే చెయ్యరండి. ఆ టయానికి టైం మారితే కనుక మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటారు. ఈ పర్సన్కి అయితే రావాలనుంది మీ లైఫ్లోకి. మీ మీద ఇష్టం ఉంది, మీ మీద ఆ ప్రేమ ఉంది, రావాలని అయితే ఉంది. వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళకి తెలుసు, వాళ్ళ స్వార్థం వల్ల వాళ్ళు తప్పులు చేశారు. బట్ ఏంటంటే ఈ పర్సన్కి మీతో ఉండాలనిపిస్తుంది, కానీ దానికి తగ్గ ధైర్యం కానీ దానికి తగ్గ ప్రయత్నం కానీ ఈ పర్సన్ ఏమీ చేయడం లేదు. ఓకేనా? అలా ఏంటంటే మనసులో ఇష్టం ఉంచుకొని కూడా ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు అన్నమాట. ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ పర్సన్ వేరే యాక్షన్స్ వైపు కూడా వెళ్ళలేరు. ఈ పర్సన్ ఏంటంటే ఇగ్నోర్ చేస్తూ ఉంటారు మిమ్మల్ని, మనసులో ప్రేమ ఉంచుకొని కూడా మీకు దూరంగా ఉంటున్నారు కావాలని. ఓకేనా? వాటి పర్సన్ యాక్షన్ తీసుకుంటారో లేదో చూద్దామండి. ఎలా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలా అని ఓ తెగ ఆలోచించేస్తున్నారు. బట్ ఏంటంటే వాళ్ళకి అంత ధైర్యం లేదు కదా, సో సైలెంట్ అయిపోతున్నారు. మళ్ళీ యాక్షన్ తీసుకుంటారో లేదో చూద్దాం. యూనివర్స్ చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా, వాళ్ళ పర్సన్స్ యాక్షన్ తీసుకుంటారా లేదా? సో మీ వైపు న్యాయం చేయాలి, తిరిగి మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి. అప్రోచ్ అయితే వస్తుంది. ఓకేనా? ఒక ఆలోచన అయితే ఉంది మీ పర్సన్కి. మ్యూచువల్ ఫ్రెండ్స్ ద్వారా ఏదో ఒక రకంగా మీ దగ్గరికి రావడానికి ట్రై అయితే చేస్తారు. ఏదైనా సరే ఏదో ఒక రకంగా మీతో కాంటాక్ట్లోకి వస్తారు ఈ పర్సన్, అంటే మీకు కనెక్ట్ అవుతారు. బట్ ఏంటంటే కొంచెం టైం అనేది పడుతుందండి.
ఓకేనా? కొంచెం టైం అనేది పడుతుంది, ఎందుకంటే ఇప్పుడు టాక్సిక్ బిహేవియర్లో ఉన్నారు, కొంచెము మనసులో అంటే వాళ్ళ సిచ్యువేషన్స్ వాళ్ళకి సరిగా లేవు కాబట్టి కొంచెం టైం అయితే పడుతుంది. రీయూనియన్ అయితే చేస్తారు, ఒక టైం అనేది పడుతుంది. ఓకేనా? ఓకే అండి, పాజిటివ్గా ఉండండి, పాజిటివ్గా థింక్ చేయండి, ఎవరు నెగిటివ్గా అస్సలు థింక్ చేయొద్దు. ఓకేనా? ఇంకోటి కామెంట్లో 222 అని కామెంట్లో పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఈ వీడియో పంపించాలనుకుంటే పంపించండి. ఓకేనా? Thank you so much. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.